Welcome to one zero eight News Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. మహారాష్ట్రలో బిహార్ ఫార్ములా అమలు చేయండి, శివసేన కీలక వ్యాఖ్యలు. వాహనాలపై రోడ్ ట్యాక్స్ పెంపునకు కసరత్తు, లక్షపైన బైకులు, లక్షలపైన కార్లపై ప్రభావం. పార్లమెంట్ సమావేశాలకు సైకిల్పై వెళ్లిన టీడీపీ ఎంపీ. స్కిల్ యూనివర్సిటీకి అదానీ వంద కోట్లు నిరాకరిస్తున్నట్లు ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి. దావూద్ వల్ల ప్రాణహాని ఉందనే దేశం విడిచా, లలిత్ మోదీ కీలక వ్యాఖ్యలు. మహారాష్ట్రలో బిహార్ ఫార్ములా అమలు చేసి ఏక్నాథ్ షిండేను సీఎంగా కొనసాగించాలని శివసేన కోరుతుంది. బీహార్ ఆర్జేడీతో విడిపోయినప్పుడు జేడీయూ నితీష్ కుమార్ను సీఎంగా బీజేపీ కొనసాగించింది. రెండు వేల ఇరవై బీహార్ ఎన్నికల్లో బీజేపీ డెబ్బై నాలుగు సీట్లు సాధించింది. జేడీయూకి నలభై మూడు సీట్లే దక్కిన అనంతర పరిణామాల్లో నితీష్ను సీఎంగా కొనసాగించింది. అదే మాదిరి మహారాష్ట్రలో బీజేపీ నూట ముప్పై రెండు స్థానాల్లో గెలిచిన షిండేనే సీఎంగా అవకాశం ఇవ్వాలని శివసేన కోరుతుంది. లక్ష పైన విలువన్న టూ వీలర్స్, పది లక్షల పైన విలువన్న కార్లకు రోడ్ ట్యాక్స్ పెంచేందుకు ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలో ప్రస్తుతం కార్లకు పదమూడు నుంచి పద్దెనిమిది శాతం, టూ వీలర్స్కు తొమ్మిది నుండి పన్నెండు శాతం ట్యాక్సులు స్లాబులు ఉన్నాయి. గరిష్టంగా కేరళలో ఇరవై ఒక్క శాతం, తమిళనాడులో ఇరవై శాతం పన్ను ఉన్నట్లు గుర్తించిన అధికారులు ఆ మేరకు ఇక్కడ రేట్లు సవరించాలని నిర్ణయించారు. త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక సమర్పిస్తున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన టీడీపీ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఇవాళ సైకిల్పై పార్లమెంటుకు వెళ్లారు. పసుపు రంగు సైకిల్పై పసుపు రంగు అంగి, తెల్ల దోవతి తలకు తలపాగా ధరించి ఆయన పార్లమెంటుకు చేరుకున్నారు. అయితే అప్పలనాయుడు ఆ విధంగా పార్లమెంటుకు వెళ్లడం వెనుక ఒక బలమైన కారణం ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో కాలుష్యం పెరిగిపోతుంది. దట్టంగా పొగమంచు కమ్ముకుని ఉదయం తొమ్మిదింటి వరకు కూడా ఏమీ కనబడని దుస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కాలుష్య నియంత్రణ కోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అప్పలనాయుడు గుర్తు చేశారు. పార్లమెంటు సమావేశాల సందర్భంగా ప్రభుత్వానికి ఆ సందేశం చేరవేసేందుకు అప్పలనాయుడు అలా చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం అందరూ తమ వంతుగా బాధ్యత తీసుకోవాలని సూచించారు. గత కొన్ని రోజులుగా చెలరేగుతున్న అదానీ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం స్పందించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కోసం ఎంతోమంది నిధులు ఇచ్చారని తెలిపారు. అదానీ సంస్థ కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వంద కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి విరాళం ఇచ్చారని పేర్కొన్నారు. అయితే స్కిల్ యూనివర్సిటీకి అదానీ ఇస్తానన్న వంద కోట్లను తెలంగాణ ప్రభుత్వం స్వీకరించడానికి సిద్ధంగా లేదని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. వంద కోట్లు స్వీకరించవద్దని నిర్ణయించుకున్నామని, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయవద్దని అదానీ గ్రూప్కు లేఖ రాశామన్నారు.
స్పష్టంగా నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి మా అధికారి జయేష్ రంజన్ ద్వారా లేఖ రాయడం జరిగింది. జరుగుతున్న వివాదాలు, ఆరోపణలు రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీరు ముందుకు వచ్చి ఉదారంగా తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఇస్తాన్న వంద కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము స్వీకరించడానికి సిద్ధంగా లేదు. కాబట్టి దయచేసి మీ వంద కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది.
దావూద్ ఇబ్రహీం నుంచి ప్రాణహాని వల్లే దేశం విడిచినట్లు ఐపీఎల్ మాజీ చైర్మన్ లలిత్ మోదీ తెలిపారు. మ్యాచ్ ఫిక్సింగ్, అవినీతి వంటి అక్రమ వ్యవహారాలపై తనకున్న జీరో టాలరెన్స్ పాలసీ కారణంగా దావూద్ తనను టార్గెట్ చేశాడని రాజ్ షమానీ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో లలిత్ వెల్లడించారు. తన హత్యకు దావూద్ వ్యూహాత్మక ప్రయత్నాలు చేశాడని, దీనిపై ఆధారాలు కూడా ఉన్నాయన్నారు. అందుకే దేశం విడిచానన్నారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.